Hi friends, welcome to our channel. మీరు చూస్తున్న విజువల్స్ ఇది Hanuman junction RTC bus stand కొత్తగా నిర్మాణం చేపట్టారు. 2022లో ఉగాదికి దీని పనులు అప్పటి నుంచి ప్రారంభించారు. ఎట్టకేలకు పనులు పూర్తిగా వచ్చాయి. అంటే 2024 జనవరి నాటికి ఈ కొత్త బస్ స్టాండు అదే వర్కింగ్లోకి రాబోతుంది. అప్పటి నుంచి బస్ సర్వీసులు ఈ కొత్త బస్ స్టాండ్ ద్వారా రాకపోకలు నిర్వహించడానికి అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. మీరు చూస్తున్న విజువల్స్లో ఆల్రెడీ పాత బస్ స్టాండ్ ప్రస్తుతం రన్నింగ్లో ఉంది. కొత్త బస్ స్టాండ్ రన్నింగ్లోకి వచ్చిన తర్వాత పాత బస్ స్టాండ్ డిస్మాండ్ చేసే ఆలోచనతో ఆర్టీసీ అధికారులు ఉన్నారు. అయితే దీన్ని రానున్న కాలంలో కమర్షియల్ కాంప్లెక్స్గా అభివృద్ధి చేసే అవకాశం కనబడుతుంది. అప్పటి వరకు ప్రస్తుతం అది ఖాళీగా ఉంటుంది. ముందు ముందు రానున్న రోజుల్లో ఎలా ప్రభుత్వాలు నిర్ణయం తీసుకుంటాయనేది మనం వేచి చూడాల్సి ఉంది ఫ్రెండ్స్. అయితే 2020లో అప్పటి ఆర్టీసీ ఎండి మొవ్వ తిరుమల కృష్ణబాబు గారు దానికి దాదాపుగా 4.40 కోట్ల రూపాయలు మంజూరు చేయించారు కొత్త బస్టాండ్ కోసం. ఈ బస్టాండు పాత బస్టాండ్ వెనుక ఉన్న 80 సెంట్ల స్థలంలో ఈ కొత్త బస్టాండ్ నిర్మాణం చేపట్టారు. రెండు వైపులా 10 ప్లాట్ఫామ్స్ ఉండే విధంగా రూపకల్పన చేశారు. అలాగే స్టాల్స్, టాయిలెట్స్, విశ్రాంతి మందిరము, కంట్రోల్ రూము, అలాగే ఎంక్వైరీ రూము తదితర హంగులు కూడా ఈ బస్టాండ్లో ఏర్పాటు చేశారు. గతంలో పాత బస్టాండ్లో 6 ప్లాట్ఫామ్ మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు దీనికి మొత్తం 10 ప్లాట్ఫామ్స్తో ఈ కొత్త బస్టాండ్ రూపకల్పన చేశారు. హనుమాన్ జంక్షన్కి ఒక పెద్ద అసెట్గా ఇది హనుమాన్ జంక్షన్ బస్టాండ్, కొత్త బస్టాండ్ మనకి మున్ముందు కనిపించబోతుంది ఫ్రెండ్స్. జనవరిలో ఈ బస్టాండ్ని రన్నింగ్లోకి తీసుకురావడం కోసం అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. జనవరి నెలాఖరికల్లా ఎట్టి పరిస్థితులను ఈ బస్టాండ్ను అప్పగించాలని గడువు కూడా విధించినట్లు తెలుస్తుంది ఫ్రెండ్స్. మరి Hanuman junction RTC bus stand ఇప్పటివరకు బాగా లోతట్టు ప్రాంతంలో ఉండటం మూలంగా కొద్దిపాటి వర్షం వచ్చినా జలమయమయ్యేది, ప్రయాణికులు ఇబ్బంది పడేవారు, బస్సులు రాకపోకలకు కూడా ఇబ్బంది పడేవారు. ఇప్పుడు 1960 దాదాపుగా 66లో నిర్మించిన బస్ స్టాండ్కి ఎట్టకేలకు అంటే దాదాపుగా అదొక 33, ఇదొక 23, దాదాపుగా 60 ఏళ్ల తర్వాత హనుమాన్ జంక్షన్కు కొత్త బస్ స్టాండ్ రావటం అనేది ఈ ప్రాంత ప్రజలు చేసుకున్న అదృష్టంగా భావించాలి. ఇప్పటివరకు ఎన్నో కష్టాలు పడ్డారు ఇక్కడ ప్రయాణికులు. హనుమాన్ జంక్షన్ మీదుగా సుదూర ప్రాంతాలకు బస్సు సర్వీసులు ఉన్నాయి. ఇటు ఇది కలకత్తా చెన్నై రహదారి మార్గం మీద ఉండటం మూలంగా ఈ బస్ స్టాండ్కు ప్రాధాన్యత సంతరించుకుంది ఫ్రెండ్స్. మరి ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా హనుమాన్ జంక్షన్లో ఏదైనా ఈ బస్ స్టాండ్లో ఏదైనా లోపాలు లేదా కొత్త కొత్త సదుపాయాలు కావాలన్నా కామెంట్ రూపంలో పెట్టండి సార్, పెట్టండి friends. Thank you for watching. Please subscribe channel.